Chudidar pant cutting cloth 2 meters తీసుకోవాలి. ఇలా క్రాస్ ఫోల్డ్ చేసుకోవాలి. వన్ సైడ్ ఓపెన్ నుంచి ఇంకొక సైడ్ ఓపెన్కి ఇట్లా క్రాస్గా ఉండేటట్లు చూసుకొని క్లాత్ని నీట్గా సెట్ చేసుకోవాలి. ఈ క్రాస్లో మనకి 5 ఇంచెస్ చూడీ లూజ్ తీసుకోవాలి. అక్కడ నుంచి 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ స్టిచ్ లేకి తీసుకోవాలి. ఇక్కడ మనం ప్రెస్ బటన్ కానీ హుక్ కానీ పెట్టుకోవడానికి. ఇక్కడ నుంచి చూడీ లెంత్ 10 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి చూడీ లెంత్ నుంచి హిప్ లెంత్ వరకు 38 ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి. టోటల్గా మనకు చూడి పాయింట్ 55 ఇంచెస్. అక్కడ నుంచి hip length 6 inches, seat length 14 inches, knee length 24 inches mark పెట్టుకోవాలి. మళ్ళీ చూపిస్తుంది దీన్ని. Hip round 14 inches, seat round 14 plus 1 inch 15 inches. ఈ లైన్ వేసుకోవాలి. Seat round 14 plus 1 inch 15 inches అన్నాను కదా, ఆ 1 ఇంచ్ అనేది కర్వ్ షేప్ పెట్టుకోవడానికి. నీ రౌండ్ 8 ఇంచెస్ లైన్ వేసుకోవాలి. కింద చూడీ లూజు మనం 5 ఇంచెస్ తీసుకున్నాం కదా, అట్లే చూడీ లెంత్ 10 ఇంచెస్ దగ్గర కూడా చూడీ రౌండ్ అనేది 5 ఇంచెస్ తీసుకోవాలి. ఇవన్నీ లైన్ వేసుకోవాలి. నేను కొంచెం లైట్గా లైన్స్ వేసాను, మీరు కావాలంటే థిక్గా వేసుకోవచ్చు. ఇవన్నీ లైన్స్ అన్నీ కలుపుకోవాలి. చూపించాను కదా, hip length 6 inches, seat 14, knee 24 inches. కింద మనము చూడీ లూజ్ 5 ఇంచెస్ తీసుకున్నాం కదా, అట్లనే చూడీ లెంత్ కాడ కూడా మనము 10 ఇంచెస్ తీసుకున్నాము. ఆ 10 ఇంచెస్ కాడ కూడా మనం కింద ఎంత లూజ్ తీసుకున్నామో అక్కడ కూడా అంతే లూజ్ 5 ఇంచెస్ లూజ్ తీసుకోవాలి. నీ రౌండ్ 8 ఇంచెస్ మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. సీట్ వచ్చేసి 14 plus 1 inch 15 inches marking పెట్టుకుని ఇప్పుడు సైడ్ మనం 1 ఇంచి అని హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా మార్క్ పెట్టుకోవాలి. నేను హాఫ్ ఇంచ్ తీసుకున్నా, మీరు కావాలంటే 1 ఇంచ్ కూడా తీసుకోవచ్చు. కింద చూడీ లూజ్ దగ్గర కట్ చేసుకోవాలి ఆ మార్క్. ఇప్పుడు మనం ఇక్కడ సీట్ రౌండ్ దగ్గర కర్వ్ షేప్ పెట్టుకోవాలి. 14 plus 1 inch 15 inches తీసుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ దగ్గర మనం కర్వ్ షేప్ పెట్టుకోవాలి. క్లాత్ కట్ చేస్తున్నా. ఈ సైడ్ మనం హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, అక్కడ నుంచి టోటల్గా కట్ చేస్తున్నా. దీన్ని కర్వ్ షేప్లోనే కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకు జాయింట్ పీస్ వస్తుంది సైడ్కు, హిప్ లెంత్ దగ్గర ఆ జాయింట్ పీస్ని ఇట్లా క్రాస్ పీస్ లాగా వేసి కింద నుంచి మనకు కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి, స్టిచ్ లేకపోతుంది కాబట్టి ఎక్స్ట్రా లైన్ వేసుకుని కట్ చేస్తున్నా. ఇప్పుడు దీన్ని పక్క పెట్టి మిగిలిన పీస్ని మనం బెల్ట్ బాక్స్ లాగా తీసుకోవాలి. నేను లెంత్ 6 ఇంచెస్, విడ్త్ వచ్చేసి 24 + 1 ఇంచ్ 25 ఇంచెస్ తీసుకున్నా. మీకు కొంచెం సీట్ తక్కువ ఉన్న వాళ్ళు 20 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఇలా మార్క్ పెట్టుకోవాలి. కింద 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, అంటే 6 + 1 7 ఇంచెస్ టోటల్గా. 24 + 1 ఇంచ్ ఇలా మార్క్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఈ 24 తీసుకోవాలని ఏం లేదు, కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి, సన్నగా ఉన్న వాళ్ళకి 20 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా వస్తుంది. ఇదండి వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.